TGN ఛానల్ నూతన సంవత్సర క్యాలెండర్ ను సూరారం పోలీస్ స్టేషన్లో సీఐ వెంకటేశ్వరరావు, ఎస్ఐలు, సిబ్బందితో కలిసి ఆవిష్కరించారు. అనంతరం సీఐ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ప్రజా సమస్యలను TGN ఛానల్ మరియు టీజీఎన్ ఆజాద్ తెలంగాణ పత్రికల ద్వారా వెలుగులోకి తెచ్చి వాటి పరిష్కారానికి బాటలు వేయడం అభినందనీయమన్నారు. మరెన్నో ఘనతలు సాధించి దినదినాభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా సంస్థ యాజమాన్యానికి, సిబ్బందికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు.
TGN ఛానల్ క్యాలెండర్ ఇనాగ్రేషన్ సందర్భంగా TGN ఛానల్ యాజమాన్యానికి నా శుభాకాంక్షలు అందజేస్తున్నాను. ప్రజల సమస్యలను ప్రతిబింబించడంలోనూ పరిష్కరించడంలో TGN ఛానల్ చాలా ముందంజలో ఉంది. దినదిన ప్రవర్తమాన్ని మరింత వృద్ధిలోకి రావాలని చెప్పి TGN ఛానల్ నేను కోరుకుంటున్నాను. ప్రజలకు మరింత చేరువ కావాలని చెప్పి నా యొక్క ఆకాంక్ష. Thank you very much TGN channel.
Yes.
TGN Azad Telangana వార్తాపత్రిక కూడా శుభాకాంక్షలు. వార్తాపత్రిక కూడా దినదిన ప్రవర్తమానం చెంది మంచి వృద్ధిలోకి రావాలి, ప్రజల యొక్క సమస్యలను మరియు ప్రతిబింబించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you very much.